పాట గొట్టిపాటి జగదీష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలు పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట గొట్టిపాటి జగదీష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలు పాల్గొనవలసిందిగా కోరనైంది.
పేరు చెప్పినా కొంచెం మహేష్ ఎన్ని పెట్టాలి? ముప్పై ఆరు మొత్తం పెట్టడమే.
పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ముప్పై ఆరు బస్తాలు పదిహేను వేల రూపాయలు. పదిహేను వేలు యాభై రెండు నూట యాభై రెండు నూట యాభై రెండు యాభై మూడు యాభై మూడు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఐదు పదిహేను వేల ఆరు వందల రూపాయలు. ఎస్ పదిహేను వేల ఆరు వందలు పదిహేను వేల ఆరు వందలు పదిహేను వేల ఆరు వందలు పదహారు వేల రూపాయలు. ఎస్ పదహారు వేలు ఒక వంద రెండు వందలు రెండు వందలు మూడు వందలు మూడు వందలు మూడు యాభై పదహారు వేల మూడు వందల యాభై రూపాయలు. పదహారు వేల నాలుగు వందలు పదహారు వేల నాలుగు పాతిక పదహారు వేల ఐదు వందల రూపాయలు. ఐదు యాభై ఐదు పాతిక ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు డెబ్బై ఐదు పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. పదహారు వేల ఐదు వందల డెబ్బై ఐదు వేల ఆరు వందలు పదహారు వేల ఆరు వందలు పదహారు వేల ఆరు వందల పాతిక పదహారు వేల ఆరు వందల పాతిక ఆరు యాభై ఆరు యాభై ఆరు డెబ్బై ఐదు ఆరు డెబ్బై ఐదు ఆరు డెబ్బై ఐదు ఆరు డెబ్బై ఐదు. గిరి నీదే ఆరు డెబ్బై ఐదు
డెబ్బై ఐదు నాది కాదు.
ఆరు డెబ్బై ఐదు మరి పోతున్నా రా, అయిపోయింది, దగ్గరకు వచ్చింది.
పర్లేదు పర్లేదు, ఆడేం ఇబ్బంది ఏం లేదు.
ఆరు డెబ్బై ఐదు పదహారు వేల ఏడు వందల రూపాయలు. పదహారు వేల ఏడు వందలు పదహారు వేల ఏడు వందలు పదహారు వేల ఏడు వందలు. అశోక్ ఎనిమిది రూపాయలు అయింది అన్నావు నిన్న, ఎనిమిది చెప్తే రాస్తున్నావు ఏమిటో మళ్ళీ అనేలోపు ఎవరో ఒకరు వస్తారుగా.
ఆర్సీ రాస్తావా? ఏడు రూపాయలు అన్నీ
రాని కొద్దిగా కొట్టేస్తాను.
లేదు, ఎనిమిది ఇంకేంది మూడు వందలు వస్తే.
పదహారు వేలు కొట్టేస్తాను రా. అరే రవి పదహారు వేల ఏడు వందలు ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బార్ రాసుకో. ముప్పై ఆరు బస్తాలు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఏడు వందల రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల ఏడు వందల రూపాయల ధర పలికింది.